హాయ్ అండి, మీ పేరు?
హాయ్, my name is Rihan.
ఏం చేస్తూ ఉంటారు?
నేను డిప్లొమా చేస్తున్నాను, ఇంటర్న్షిప్ చేస్తున్నాను.
సో బిగ్ బాస్ చూస్తూ ఉంటారా?
డైలీ చూస్తాను. ఉమ్.
డైలీ చూస్తారు. ఎవరి ఇష్టం బిగ్ బాస్ లో మీకు?
నాకు pallavi prashanth అంటే ఇష్టం.
pallavi prashanth. ఎందుకు?
అంటే తను కామన్ మ్యాన్ లాగా వచ్చి ఇప్పుడు ఫైనల్స్ దాకా వెళ్ళాడు కాబట్టి తనంటే చాలా ఇష్టం నాకు.
ఎక్స్పెక్ట్ చేశారా ఫైనల్ వరకు వస్తాడు అని చెప్పి?
ఆల్రెడీ ఎక్సెప్ట్ చేశాను, ఎందుకంటే కామన్ మ్యాన్స్ అందరూ తనకే ఓటు వేయాలి, ఎందుకంటే తను బాగా కష్టపడ్డాడు కాబట్టి బిగ్ బాస్ రావడం కోసం.
అంటే సింపతిని చూసి మాత్రమే ఓట్స్ పడుతున్నాయి అనుకోవచ్చా?
ఆహా, అలా ఏమనుకోకూడదు, ఎందుకంటే తను చాలా కష్టపడ్డాడు, మంచి మంచి గేమ్స్ ఆడాడు కాబట్టి తనకే విన్నర్ లాగా రావచ్చు అనుకుంటున్నాను.
సో pallavi prashanth కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరు విన్ అయితే బాగుంటది?
నేను అమర్ అనుకుంటున్నాను, ఎందుకంటే తనకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా బాగా ఉంది, తను కూడా చాలా బాగా ఆడుతూ ఉంటాడు, అందుకే తను కూడా గెలవచ్చు, గెలిచే ఛాన్స్ ఉంది కాబట్టి తను కూడా గెలవచ్చేమో అనుకుంటున్నాను.
అమర్. సో amardeep చాలా సార్లు ప్రశాంత్ ని చాలా విషయంలో ఇన్సల్ట్ చేశాడు కదా, అలాంటి టైంలో మీకు ఏమనిపించింది?
ఉమ్, చేశాడు. అంటే అది జరుగుతుంటే బిగ్ బాస్ అనంగా అలాంటి గొడవలు జరుగుతాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినారు, అరే తురే అనుకోవడం.
చాలా ఫీల్ అయ్యాము కానీ ఏం చేయలేము, అలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. కానీ ప్రశాంత్ విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నాము.
Thank you. Hi అండి, మీ పేరు?
హాయ్. అర్జున్.
సో రేపు Bigg Boss season seven finals కదా, సో మీరు బిగ్ బాస్ చూస్తూ ఉంటారా?
ఆ! చూస్తుంటా.
సో ఎవరి ఇష్టం బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో?
శివాజీ, ప్రశాంత్.
శివాజీ అండ్ ప్రశాంత్.
హ్మ్.
ఎట్లా అనిపించింది? ఉల్టా పల్టా అన్నారు, నిజంగానే ఈ సీజన్ మొత్తం ఉల్టా పల్టా ఉండేనా?
ఆ! ఓ ఉల్టా పల్టానే ఉంటాయి. గేమ్స్ గాని, టాస్క్ గాని, ఒక్కొక్కళ్ళ యాక్టింగ్, మాస్క్డ్ గేమ్ అవన్నీ చూస్తుంటే ఉల్టా పుల్టానే అనిపించింది.
సో రేపు ఫైనల్స్ కదా, ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
హ్మ్. ప్రశాంత్ ఆర్ amardeep మధ్యలో కొంచెం ఫైట్ నడుస్తుంది.
అవును, వీళ్ళిద్దరి మధ్యలో ఉంది అని అని అంటున్నారు.
అవును. హ్మ్.
సో మీ ఒపీనియన్ ఏంటి?
ప్రశాంత్ is the best అని నా ఒపీనియన్. హ్మ్.
సో గేమ్స్ అని ఎలా అనిపించింది? ఎందుకంటే ఒక చిన్న స్టేజ్ నుంచి తను వచ్చాడు కదా.
హ్మ్.
So Bigg Boss season five seven లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా ఫైనల్లో, ఈ స్టేజ్ వరకు వస్తారని అనుకున్నారా మీరు?
అవును. అనుకోలేదు. నాకు లాస్ట్ అంటే మధ్యలోనే ఔట్ అయితారనుకున్నా. కానీ అతని గేమ్ స్ట్రాటజీ తన అన్ని శివాజీ గాని లేకపోతే ఇక్కడ దాకా వచ్చేటోడు కాదు. యాక్చువల్లీ మెయిన్ శివాజీ ఎవరు అతనికి ప్లస్ పాయింట్ అయింది. శివాజీ వారు ఉండడం వల్ల ఇక్కడ ఫైనల్ దాకా వచ్చిండు. అండ్ ఇప్పుడు ఫైనల్‌లో ఖచ్చితంగా కప్ కొడతాడని నా
సో మధ్యలో రతిక ఉంటేనే గేమ్ ఉంటది ప్రశాంత్ కి అని చెప్పేసి కూడా చాలా మంది అన్నారు కదా.
హ్మ్. ఆ రతిక వల్లనే అప్పుడు కొంచెం మనోడు డల్ అయిండు. లేకపోతే అప్పటి నుంచి పర్ఫార్మెన్స్ మంచిగుంటే ఖచ్చితంగా ట్రోఫీ అతనికే ఉండేది. ఆ రాధిక, రతిక కాదు, రాధిక.
రాధిక.
ఆ!
ఎందుకని రాధిక?
ఆ హౌస్‌లోకి పోయిన తర్వాత రతిక పేరు అందరు రాధిక పెట్టేసిండ్రు కదా! ట్రోల్స్‌లలో, మీమ్స్‌లలో.
అంటే ట్రోల్స్లలో పెట్టినందుకు మీరు పిలుస్తున్నారా, లేకపోతే పర్సనల్ గా మీ ఒపీనియన్ ఏంది రతిక పైన?
ఆ! నా ఒపీనియనే అది. ఎందుకంటే అందరిని ఆడుకుంది కదా! యావర్ని వాళ్ళందరిని. ప్రశాంత్‌ని, యావర్ని.
అది ఆమె గేమ్ అనుకోవచ్చు కదా.
గేమ్ అయితే గేమ్ లెక్క ఆడాలి గానీ ఇంకొకళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తారని నా ఒపీనియన్.
సో మీరైతే ప్రశాంత్ విన్ అవుతే బాగుంటది అని అనుకుంటున్నారు.
ఆ, ప్రశాంత్ విన్ అయితే బాగుంటుంది.
Thank you.
Thank you.
Hello, జాన్ అబ్రహం.
మీ పేరు? నిజంగా అదే పేరా?
ఆ, నిజంగా జాన్ అబ్రహం నాకు.
చాలా బాగుందండి మీ పేరు.
జాన్ John Samson Abraham.
Okay, big boss చూస్తూ ఉంటారా?
ఆ, అప్పుడప్పుడు చూస్తా. ఉమ్.
అప్పుడప్పుడు చూస్తారు. అప్పుడప్పుడు చూసినప్పుడు మీకు బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో ఎవరిష్టం ఎక్కువ?
నాకు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఎవరు ఇష్టం లేదండి, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాను నేను అంతే.
అంటే ఒక పర్సన్ ఉంటారు కదా, ఈ పర్సన్ మంచి గేమ్ ఆడుతుండు, లేదంటే ఈ సింగర్ మంచి పాటలు పాడుతుండు అట్లా.
స్టార్టింగ్ అంటే amardeep అంటే ఇష్టం ఉండే, ఎందుకంటే మా ఊరే కాబట్టి, మా ఇంటి దగ్గరే వాళ్ళ ఇల్లు. సో ప్రెసెంట్
అంటే గేమ్ చూడలేదు అయితే amardeep?
అంటే గేమ్ చూసాను, గేమ్ చూసాక డెసిషన్ చేంజ్ చేసుకున్నా. amardeep ఎందుకంటే ఆ, సరిగ్గా గేమ్ పరంగా బాగా ఆడుతున్నాడు, కానీ కొంతమంది పట్ల బయాస్గా ఉన్నాడు, గ్రీడీగా ఉన్నాడు, అన్ఫేర్ గా ఆడుతున్నాడు.
ఓకే.
సో అందుకని ప్రెసెంట్ అయితే స్పై బ్యాచ్ బాగా ఆడుతుంది.
ఓకే, చాలా మంది Bigg Boss season seven winner Prashanth అయితే బాగుంటది అని చెప్పేసి వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ సెవెన్ టైటిల్ అయితే బయట ఫాలోయింగ్ చూసుకుంటే, జనాల్లో క్రేజ్ చూసుకుంటే పల్లవి ప్రశాంత్కి ఇవ్వాలి. కానీ బిగ్ బాస్ వాళ్ళు ఎలా ఉందంటే తీరు, అమర్దీప్కే టైటిల్ ఇవ్వాలని వారు డిసైడ్ అయ్యారు అనుకుంటా. సో amardeep వాళ్ళు ఏ చిన్న తప్పు చేసినా కానీ వాళ్ళు ఏమనట్లేదు. ఆ, బిగ్ బాస్ కానీ నాగార్జున గారు హోస్ట్ నాగార్జున గారు కానీ amardeepకి ఎక్కువ ఫేవరిజం ఉన్నారు. సో పల్లవి ప్రశాంత్ వాళ్ళకి టైటిల్ ఇవ్వకూడదని డిసైడ్ అయ్యట్లున్నారు వాళ్ళు.
పార్షాలిటీ ఏమైనా చూపిస్తున్నారా మా?
పార్షాలిటీ చూపిస్తున్నారు, క్లియర్ గా కనిపిస్తుంది కదా పార్షాలిటీ చూపించడం.
సో అన్ఫేర్ అనుకోవచ్చు ఒకవేళ amardeep విన్నర్ అయితే.
అన్ఫేర్ అవసరం లేదు. ఇన్ కేస్ amardeep విన్నర్ అయ్యాడు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ నుండి బిగ్ బాస్ చూడాల్సిన అవసరం లేదు, జనాల ఓట్లతో పని లేదు. వాళ్ళే క- వాళ్ళే పెట్టుకొని వాళ్ళే బిగ్ బాస్ చూసుకొని వాళ్ళే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటే అయిపోతుంది టైటిల్.
సో లాస్ట్ టైం కూడా శ్రీముఖి విషయంలో కూడా అలానే జరిగింది కదా, ప్రతి ఒక్కరు శ్రీముఖి అన్నారు, కానీ తీరా చూస్తే రాహుల్ విన్నర్ అయ్యాడు.
అంటే లాస్ట్ సీజన్స్ నేను చూడలేదు, ఈ సీజన్ ఏదో ఉల్టా పుల్టా అన్నారు కదా, అప్పుడప్పుడు చూసాను బేసిక్ గా అంతే.
సో మీకు ఉల్టా పల్టా అనిపించిందా ఈ సీజన్ లో?
ఆ, అనిపించింది, ఎందుకు అనిపించదు, చాలా అన్ఫేర్ ఎలిమినేషన్స్ జరిగాయి, చాలా అనిపించింది.
Thank you.
Okay.
Hi అండి, మీ పేరు?
హాయ్ శ్వేత.
మీరు చాలా క్యూట్ ఉన్నారు.
Thank you.
ఏం చేస్తుంటారు?
బీటెక్ అయిపోయింది జస్ట్.
బీటెక్ అయిపోయింది. జాబ్ ఏమైనా చేస్తారా మరి?
సెర్చింగ్.
సర్చింగ్ లో ఉన్నారు. సో మీరు బిగ్ బాస్ చూస్తూ ఉన్నారా?
<chuckles> చూడండి.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
ఇంట్రెస్ట్ లేదు.
సో pallavi prasanth, amardeep వీళ్ళు తెలుసా మీకు?
తెలుసు.
సో రేపు ఫైనల్స్ ఉన్నాయి కదా, ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు? అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నార్మల్ గా మాట్లాడుకుంటాం కదా, సో అట్లా మీకు ఎట్- ఎట్లా అనిపిస్తుంది?
శివాజీ.
శివాజీ ఎందుకని?
హ్మ్. <chuckles> ఊరికే అందరూ చెప్తున్నారు అందుకే.
మీ ఒపీనియన్ అది, శివాజీ గెలిస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
Okay, thank you. Hi, మీ పేరు?
Hi. Srikanth.
Srikanth. So bigg boss చూస్తారా మీరు? అప్పుడప్పుడు ప్రోమోస్ ఇన్స్టాగ్రామ్ లో కానీ చూస్తారా?
ఆ! చూసాను.
చూస్తారు. ఎవరి ఇష్టం మీకు?
ప్రశాంత్.
ప్రశాంత్. ఎందుకు ఎవరిని అడిగినా కానీ ప్రశాంత్ అంటున్నారు?
ఆ! ప్రశాంత్ అంటే అగ్రికల్చర్ చేస్తారు కదా! అందుకని చాలా ఇష్టం.
సో ఆయన గేమ్స్ అన్ని ఎట్లా అనిపిస్తున్నాయి? అంటే మొత్తం ఎపిసోడ్ చూడకపోయినా కానీ ఇన్స్టాగ్రామ్స్ వెళ్తే రీల్స్ అయితే చూస్తాం కదా కొన్ని కొన్ని.
ఆ!
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
ప్రశాంత్ అయితే మంచిగానే ఆడుతున్నారు.
ఓకే.
ఆహ్, కంపేర్ చేస్తే వాళ్ళకన్నా బెటర్ ఈయన.
అందుకని ఆయనకే ఓటేస్తున్నా ఇగ.
ఓటు కూడా వేశారు, చూడకపోయినా ఓట్లు అయితే వేశారు. సో రేపు ఫైనల్స్ కదా, ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటారు? శివాజీ, amardeep, ప్రియాంక్ ప్రియాంక, యావర్ అండ్ pallavi prashanth.
అయితే అయితే అంటే క్లారిటీ లేదు.
మీరు ఎవరు అనుకుంటున్నారు మళ్ళీ? ఎవరు విన్ అయితే బాగుంటది?
ప్రశాంత్ శివ అయితే.
శివాజీ. శివాజీ అన్న విన్ అవుతాడు అనుకుంటున్నారా మరి?
హ్మ్.
Thank you.